ఫార్మా కంపెనీలు విడుదల చేస్తున్న వ్యర్థాల వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బాబు అన్నారు. కొన్ని కంపెనీలు వ్యర్థాలను శుద్ధి చేసి సముద్రంలో విడిచిపెట్టకుండా రోడ్ల పక్కన దూర ప్రాంతాల్లో వదలడం వల్ల అనేక వ్యాధులు వస్తున్నాయని అన్నారు.
పంచకర్ల రమేష్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పారిశ్రామికంగా రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్న మా విశాఖ అనకాపల్లి జిల్లాల్లో పారిశ్రామికంగా అభివృద్ధి చెందడంతో పాటు కాలుష్యం కూడా అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష.
వెంకట్రావు
మానవ తప్పిదాలతో జరిగే కాలుష్యం అయితే ఇంకా ఎక్కువ అవుతుంది అధ్యక్ష. ఏదైతే పోర్టులు, పవర్ ప్లాంట్లు, ఫార్మా కంపెనీల ద్వారా కాలుష్యం వస్తుందో, ఈ ఫార్మా కంపెనీలో కొన్ని కంపెనీలు శుద్ధి చేసి పైప్ లైన్ ద్వారా సముద్రంలోకి వదలాల్సిన వ్యర్థ జలాల్ని డబ్బులు మిగిల్చుకోవటం కోసం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి శుద్ధి చేయకుండా అర్ధరాత్రులు రోడ్లు పక్కన దూర ప్రాంతాల్లోకి తీసుకెళ్లి వదులుతాం వల్ల ఆ వదిలిన నీరు ఒకసారి ఆ వ్యర్థ జలాలు కానీ శుద్ధి చేయకుండా వదిలితే జీవితకాలం అక్కడ గ్రౌండ్ పొల్యూట్ అయిపోతుంది సార్.
వెంకట్రావు ఎక్కడున్నారు? అక్కడే ఉన్నారు.
పంటలు పండవు, అక్కడ ఎవరన్నా నడిచినా కూడా మొక్క కూడా మొలవదు, నడిచినా కూడా శారీరక చర్మ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి అధ్యక్ష. దయచేసి దాన్ని అరికట్టాల్సిన బాధ్యత ఉంది. స్వార్థంతో డబ్బులు సంపాదించే ధ్యేయంతో కొన్ని కంపెనీలు చేస్తున్న ఈ తప్పిదాలను అరికట్టకపోతే ఎయిర్ కాలుష్యం అవుతా ఉంది పోర్టుల ద్వారా, ఎన్టీపీసీ ద్వారా. ఇలాగే జల కాలుష్యం కూడా అయితే ఆ ప్రాంతాలను కాపాడటం కష్టం అవుతుంది కాబట్టి కాలుష్యం మీద దృష్టి పెట్టవలసిందిగా సంబంధిత మంత్రి గారిని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.